అయితే అదిరిపోయేది మేడం, బడ్జెట్ కూడా బాగా వచ్చింది. ఈసారి మన వాళ్ళు ఫుల్ సాటిస్ఫై అవుతారు. కాకపోతే సింగిల్ single pieces వచ్చినాయి.
But సింగిల్ సింగిల్ పీసెస్
తిట్టుకున్నా సరే యాక్చువల్గా ఈ ఐటమ్ పెట్టాలనేది ఫిక్స్ అయ్యాము మేము.
gold లాగా ఉన్నాయి.
ఒకసారి దగ్గరికి వచ్చేయండి, సూపర్ ఐటమ్ అయితే చూపిస్తాను. And with ninety two point five సిల్వర్లో beautiful locket తోటి, అండ్ ఇదైతే సరస్వతి అమ్మవారు అటు ఇటు రూబీ స్టోన్ తోటి only for eighteen hundred and fifty rupees అండి.
సరస్వతీదేవి అమ్మవారు
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ కూడా pure ninety two point five silver.
నిజంగానే రాసారా? Correct prices.
నా నాకు డౌట్ వచ్చి అడిగాను అనమాట, మన వాళ్ళు లేదు అనే కరెక్ట్గా చూసే చేసామంటున్నారు.
చాలా లైట్ వెయిట్గా ఎంత బాగున్నాయో.
అండ్ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. ఇది సూపర్గా ఉంది. అండ్ ఇందులో అలా కాకపోతే నచ్చితే మటుకు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టేసుకోండి.
వెంటనే అండోయ్,
అండ్ ఇది ఒకటి బ్యూటిఫుల్ డిజైన్,
ఎందుకు పెడతారు వీడియోలో అయిపో, ఎప్పుడు చూసినా not available అని అంటున్నారు చాలామంది.
లక్ష్మీ అమ్మ లక్ష్మీ అమ్మవారు ఎయిటీన్ సెవెంటీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. అటు ఇటు రూబీ స్టోన్ లక్ష్మీ అమ్మవారితోటి చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ లుకింగ్ వైజ్ కూడా సేమ్, మీ కాస్టింగ్ కూడా చూడండి, ఎంత చిన్న లాకెట్ కాస్టింగ్ ఎలా ఉంటుంది అనుకోకండి, పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇదైతే మనకి ఎయిటీన్ సెవెంటీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, సింపుల్ డిజైన్ కూడా చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుందన్నమాట, లక్ష్మీ అమ్మవారిదే. ఇది ఎయిటీన్ నైంటీ రూపీస్ అండి. Beautiful ninety two point five silver. ఇది ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. అండ్ ఎయిటీన్ నైంటీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది అనమాట. దీనికి అటు ఇటు ఎమరాల్డ్ అండ్ లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉందో, చాలా బాగుందన్నమాట. అమ్మవారిలో అవతారాలు ఉంటాయి కదా, అన్నీ వచ్చినాయి అనమాట ఇందులో. అండ్ ఇందులోనే ఇది ఒకటి నైన్టీన్ ట్వంటీ రూపీస్లో beautiful black beads, nineteen hundred and twenty రూపీస్లో బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. ఇది ఒకసారి దగ్గర నుండి చూడండి, అమ్మవారి కాస్టింగ్ చాలా బాగుంది. అటు ఇటు ఎమరాల్డ్ స్టోన్ అయితే వచ్చిందనమాట. అండ్ సూపర్గా ఉందన్నమాట లుక్ అయితే. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా చాలా బాగుందండి,
ఇది ఇది ఈ ఎమరాల్డ్స్ వచ్చి మరి మామూలుగా లేదనమాట.
చాలా బాగుందన్నమాట. ఇది కొద్దిగా సాలిడ్ వచ్చింది డిజైన్ కూడా.
ఇది కూడా మీరు చూసినట్టయితే మోజనైట్ క్రిస్టల్స్తో వచ్చాయన్నమాట.
Three thousand two thirty rupees అయితే ప్రైస్ పడుతుందండి. సూపర్గా ఉంది ఇది కూడా, లుక్ సాలిడ్ ఉంది డిజైన్, అమ్మవారు చాలా బాగుంది అనమాట casting.
సాలిడ్గా ఉన్నారు అమ్మవారు, భలే పర్ఫెక్ట్ కాస్టింగ్.
Three thousand two thirty rupees అయితే ప్రైస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే
ఇది చూడండి, ఇది ఇది చూడండి అసలు డైమండ్ లాకెట్ లాగా.
అండ్ ఈ లాకెట్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. గ్రీన్లో గ్రీన్ కనపడలేదు, హ్యాండ్లో అయితే కనపడుతుంది అనుకుంటున్నాను మీకు. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎందుకో గ్రీన్లో కూడా సూపర్గా కనిపిస్తుంది.
Three thousand nine sixty rupees, three thousand nine sixty rupees.
ఏంటి
Beautiful ninety two point five silver, మొత్తం అంతా ninety two point five silver అండి. And fifty percent resale value ఉంటుంది. అండ్ సూపర్గా ఉంది ఐటమ్ అయితే. Three thousand nine sixty rupees. ఇక ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇదొక బ్యూటిఫుల్ డిజైన్,
ఇది బాగుంది, చూపించు,
ఇదొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. ఇది కూడా సూపర్గా ఉంది డిజైన్ అయితే.
వండర్ఫుల్.
అండ్ నెక్స్ట్ ఇందులోనే
ఇది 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 ఇది
ఇందులోనే ఇదొక బ్యూటిఫుల్ డిజైన్, ఇది చాలా బాగుందండి.
త్రీ ఎంఎం బ్లాక్ క్రిస్టల్స్ వచ్చి చూడండి అసలు ఎంత బాగుందో.
స్టోన్ బాగా కనబడుతుంది. ఇది four thousand four fifty rupees. Black bead size కూడా కొద్దిగా బిగ్ సైజ్ అయితే వచ్చిందనమాట. Four thousand four fifty rupees అయితే ప్రైస్ పడుతుంది అనమాట. సూపర్గా ఉంది ఇది కూడా ఐటమ్ మనకి. అండ్ నెక్స్ట్ ఇందులోనే సేమ్ యాక్చువల్గా డైమండ్ లాకెట్ కాస్టింగ్ అనమాట.
అండ్ ఇది చూడండి అసలు ఇంకా
చాలా బాగుంది లైక్ లాకెట్ కాస్టింగ్ కూడా. అండ్ ఇదైతే ప్రైస్ మనకి three thousand four hundred rupees అయితే ప్రైస్ పడుతుందండి. సూపర్గా ఉంది డిజైన్ అయితే ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇందులోనే దీప్ మేడం ఎమరాల్డ్ స్టోన్స్ ఎక్సలెంట్ ఉంది లాకెట్ అయితే.
ఇది ఇది చూడు, అన్నీ భలే తెస్తున్నాను కదా నేను.
అండ్ చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ప్రైస్ అయితే four thousand five hundred rupees అయితే ప్రైస్ పడుతుంది. సూపర్గా ఉంది ఇది కూడా. అండ్ ఇవన్నీ కూడా pure ninety two point five సిల్వర్తో చేసినవండి. And skin rashes వస్తాయని అయితే డౌట్ అక్కర్లేదు మీకు, సూపర్గా ఉంటుంది.
ఈ లాకెట్ అయితే బ్రహ్మాండం.
అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ రూబీ లాకెట్తో వస్తుంది. అండ్ ఇదైతే ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ థౌసండ్ థర్టీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది అనమాట. Four thousand thirty rupees ruby stones తోటి చాలా నీట్గా ఉంది లుక్ అయితే. అండ్ నెక్స్ట్ ఇందులోనే కాసు
ఇది ఇది ఇంకా చూడండి కాసు, ఆ పైన ఏమో అన్కట్ డైమండ్స్.
అన్కట్ స్టోన్స్ తోటి చాలా బాగా వచ్చింది అనమాట. And Kasu four thousand three eighty rupees అయితే ప్రైస్ పడుతుందండి, ninety two point five silver item. And next ఇందులోనే
ఇది చూడండి ఎంత ట్రెడిషనల్గా ఉందో.
బ్యూటిఫుల్ డిజైన్, ఇదైతే three thousand five ten rupees అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ లిమిటెడ్ స్టాక్ అంటే సింగిల్ సింగిల్ పీసే ఉన్నాయండి, ఎందుకంటే సిల్వర్లో మళ్ళీ రెడీ కావాలంటే కష్టం అనమాట. Three thousand five ten rupees అయితే ప్రైస్ పడుతుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్,
ఇవన్నీ ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందో.
three thousand four hundred rupees అయితే ప్రైస్ పడుతుంది.
రూబీ డ్రాప్ బా,
చాలా బాగుంది డిజైన్ అయితే. And three thousand four hundred rupees అయితే ప్రైస్ పడుతుందండి. And super design. And next ఇందులోనే
వైట్ మొత్తము బాగుంది. ఇది కూడా
వైట్ సీజెట్స్ తోటి ఏడి అమెరికన్ డైమండ్స్ తోటి చాలా బాగుంది. త్రీ థౌసండ్ సెవెంటీ రూపీస్ అండి. లాకెట్ కూడా చూసారా కాస్టింగ్ ఎంత బాగుందో. త్రీ థౌసండ్ సెవెంటీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇదైతే మనకి three thousand four ninety rupees అయితే ప్రైస్ పడుతుంది. ఇదంతా కూడా అన్కట్ వర్క్ వచ్చింది అనమాట, పచ్చి వర్క్లో వచ్చింది చూడు.
బాగుంది, అన్కట్ వర్క్ వచ్చింది అంతా మీకు పచ్చి వర్క్ లాగా.
అండ్ నెక్స్ట్ ఇందులోనే
ఇది చూడండి అది భలే ఉంది. కావాలనుకుంటే కింద మీరు drops ఏమన్నా ఎంచుకోవచ్చు, ఏ కలర్ అయినా.
చాలా బాగుంది design, three thousand three hundred rupees only, three thousand three hundred rupees అండి. నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్లో ఇది ఒక బ్యూటిఫుల్ బ్లాక్ బీట్స్ అండి. లుకింగ్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే లక్ష్మీ అమ్మవారు అటు ఇటు రూబీ, పెద్ద రూబీ ఇచ్చారు.
ఇది చూడండి భలే ఉన్నారు ఫ్లవర్స్ మధ్యలో అమ్మవారు.
మధ్యలో కూడా మేము ఏం చేసామంటే ఓవల్ కటింగ్ రూబీ చేసింది మా అమ్మాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. Two thousand nine fifty rupees అయితే ప్రైస్ పడుతుంది ఇది మనకి.
దీనికి కూడా కావాలంటే ఎమరాల్డ్ కానీ పర్ల్ కానీ బ్లాక్ కానీ వేయించుకోవచ్చు.
ఎస్, దీనికి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. కింద రింగ్ ఉంది, మీకు ఏది కావాలంటే మీ చాయిస్, మీరు తీసుకున్నాక మీకు ఏది కావాలంటే అది హ్యాంగ్ చేస్తాను. ఇదైతే మనకి three thousand three thirty rupees అయితే ప్రైస్ పడుతుందండి.
ఇదైతే three thousand three thirty rupees.
అంటే చూడొచ్చు లాకెట్ అయితే చాలా బాగుంది కాస్టింగ్.
Locket అయితే సూపర్గా ఉంది. అన్ని లాకెట్స్ చాలా బాగున్నాయి అసలు, చాలా స్టైలిష్గా ఉన్నాయి.
అండ్ ఇదైతే two thousand one eighty rupees అండి. లక్ష్మీదేవి కాస్టింగ్ చాలా నీట్గా ఉంది. లక్ష్మీ అమ్మవారు two thousand one eighty rupees.
ఉంది
And next ఇది ఒకటి ఫ్లాట్లో వస్తుంది అనమాట, లాకెట్ ఫ్లాట్గా వస్తుంది, అటు ఇటు emerald.
మధ్యలో Peacock peacock feathers ఇప్పేసినట్టు ఇట్లా చక్కగా.
Two thousand two thousand eight ten rupees అయితే ప్రైస్ పడుతుంది. Two thousand eight ten rupees అయితే ప్రైస్ పడుతుంది.
ఇది చూడండి ఎంత బాగుందో, దీనికి కూడా డ్రాప్ వేసుకోవచ్చు బా.
అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ త్రీ థౌసండ్ థర్టీ రూపీస్లో ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్, ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇదైతే మనకి ఎమరాల్డ్స్తో వచ్చింది.
అండ్ sixteen fifty black beads అయితే ఈ ఇవి ఉన్నాయన్నమాట, కొన్ని ఉన్నాయి జస్ట్
ఇవి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి ప్రైస్ అయితే, ఓల్డ్ ప్రైసే పెట్టాను నేను, sixteen hundred and fifty rupees. మీకు బయట వెబ్సైట్లో చాలా ఉంటాయి నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్వి. ఇవన్నీ కూడా ఒకసారి దీపం మేడం దగ్గర నుంచి, వీటిలో ఏదైనా సరే సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇవన్నీ కూడా సెలబ్రిటీ కాస్టింగ్ అంటారు కదా, ఆ కాస్టింగ్ బిట్స్ అనమాట, చాలా బాగుంటాయి.
ఇవి అవి
సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది.
సిక్స్టీన్ ఫిఫ్టీ ఏదైనా సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇదేమో కత్రినాకాయ సై స్టైల్ అనుకుంటా, వాళ్ళే వేసుకుంటారు.
కానీ లాకెట్స్ అన్నీ కూడా బాగుంటాయి సింపుల్గా నీట్గా వేర్ చేయడానికి.
ఇది చూడండి ఎంత బాగుందో. ఈ బాలీవుడ్ కలెక్షన్
ఇవైతే సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. ఇవైతే సిక్స్టీన్ ఫిఫ్టీ ఇవి. అండ్ ఇది
వేర్ చేస్తే నాలాగైతే వస్తాయి ఇట్లా.
అంటే దీపు మేడం వేర్ చేసినట్టు వస్తాయి అనమాట, దీపులాగా కాదు. అండ్ బ్యూటిఫుల్ డిజైన్, అంటే దీపులాగైనా దీపులాగైనా బ్యూటిఫుల్గానే ఉంటాయి అనుకోండి.
దీపులా కాదు, నేను వేర్ చేసిన స్టైల్ అని అర్థం. చాలా ఇంకా
అండ్ అలాగే వీడియో నచ్చితే వచ్చిన లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you అండి అందరికీ, బాయ్. దీపు మేడం లైక్ చేయమని చెప్పండి దీపు మేడం.
లైక్ చేయడం మర్చిపోద్దు. Bye bye.